ఈరోజు ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన జగద్గురు పీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు డాక్టర్ ఎం పాండురంగ విఠలరావు గారి జ్ఞాపకార్థం డాక్టర్ ఏ హైమావతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. మన ట్రస్ట్ సభ్యులు డాక్టర్ శ్రీ GRSS శర్మ గారు ఈరోజు భోజనంలో ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే క్యూఆర్ స్కానర్కు కూడా పంపవచ్చు.
అలా రాకూడదమ్మా, అటు నుంచే రావాలి. మిమ్మల్ని కాదండి. వస్తారు వస్తారు, వెళ్ళండి మీరు వెళ్ళండి.
ఏదది?
అమ్మా తీసుకున్న వాళ్ళు ఇంకా అట్లాగండి అమ్మా, అక్కడ వస్తారు వాళ్ళు.
ఇంకొక ఆంటీ ఒకటి చూపించుకుంటున్నారండి, ఇస్తారా ఆవిడకి?
రావాలండి అందరూ.
లోపల.
పెట్టేసాక.